హాయ్ ఫ్రెండ్స్, నామినేషన్లో ముందు ఏం జరిగింది లైవ్లో లైవ్లో జరిగిందంత ఎపిసోడ్లో ఎందుకు చూపించలేదు? నిఖిల్ మానే మాటల్ని మనకెందుకు తెలియపరచలేదు? నిఖిల్ని ఎందుకు కాపాడుతున్నారు వాళ్ళు? నిఖిల్ ప్రవర్తన మనకు బయటకు ఎందుకు ఎపిసోడ్లో చూపించట్లేదు అనేది మనం మాట్లాడుకుందాము. మనం చూపించిన దాంట్లో ఎపిసోడ్లో విష్ణుది, యష్మిది, పృథ్వీదే చూపించారు. వీళ్ళ ముగ్గురు ఏమనుకుంటున్నారు? విష్ణు ఏమో నబీల్ నామినేట్ చేయాలని, యష్మి ఏమో రోహిణి నామినేట్ చేయాలని, పృథ్వీ ఏమో అవినాశం చేయాలని, ప్రేరణ ఏమో గౌతమ్ చేయాలని, నిఖిల్ ఏమో తేజం చేయాలని. ఈ ఐదుగురు ఈ ఐదుగురు టార్గెట్ పెట్టుకున్నారు. జీటీ అంటే జీటీ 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 అంటే ఏంటంటే నిఖిల్ ఏమో జీ అంటే గౌతమ్ అని, టీ అంటే తేజ అని. నిఖిల్ ఏమంటున్నాడు? జీటీ జీటీ మనం చూపించాల, ఎపిసోడ్లో చూపించాల, లైవ్లో మేము చూసాం. లైవ్లో వీళ్ళు నలుగురు కూర్చొని నిఖిల్, ప్రేరణ, యష్మి, పృథ్వీ కూర్చొని నామినేషన్ లైవ్లో ఎవరు చేద్దామంటే జీటీ జీటీ అంటున్నాడు. నిఖిల్ అంటే గౌతము, తేజ అని, తేజ నిఖిల్ అని, గౌతమ్ని ప్రేరణ అని. ఇట్లా వాళ్ళు అనుకుని అనుకున్నట్టు వాళ్ళు మాట్లాడుకున్నది అక్కడ అమలుపరచడానికి వీలు కుదరలేదు. ఎందుకంటే విష్ణు నబీల్ని చేయాలని నబీల్ టార్గెట్ చేశారు బాగా, నబీల్ మీద పెట్టుకున్నారు బాగా. చివరికి ఏమైందంటే వాళ్ళు మాట్లాడుకునే విధానాన్ని మార్చి మన Bigg Boss team script ready చేస్తారు కాబట్టి అక్కడ ఏం పెట్టారు, వాళ్ళు ఐదుగురినే కదా ఎంచుకుంది, ఇక్కడ ఆరుగురికే ఛాన్స్. ఆరు రౌండ్లే ఉంటాయి. ఒకటి మెగా చీఫ్ అయిన ప్రేరణ తీసేస్తే ఐదు రౌండ్లే ఉంటాయి. ఈ ఐదు రౌండ్లు ఎవరు తీసుకుంటే వాళ్ళు వెళ్తారు. ఫస్ట్ ఫస్ట్ ఎవరు తీసుకున్న మెగా చీఫ్ ఆమె చేసింది. ఎవరిని? గౌతమం చేసింది. గౌతమం చేస్తూ ఏం రీజన్ చెప్తుంది? టీం వర్క్లో నీ ఆట ఏందో మాకు అర్థం కాలే, నీ వల్ల మేము ఓడిపోయాము, నీకు క్లారిటీ అనేది లేదు, నీకు అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నావు గేమ్లో, తర్వాత సెల్ఫిష్గా ఆలోచిస్తున్నావు అని అంటే సీతాఫలం తిన్నందుకు అందరి ముందు పట్టుకొని సిగ్గుందా అని అడిగింది, కాయ తిన్నందుకు. సరే, అక్కడ ఫ్రూట్స్ అన్నీ కూడా వాళ్ళు కూడా తినకుండా ఉంటే గౌతమ్ ఏం చేస్తాడు తెలుసు? లైవ్లో ఫ్రూట్స్ చక్కగా కడిగి ఆ పప్పాయిని వాటిని భయం తొక్కలు తీసేసి చక్కగా ముక్కలు ముక్కలు చేసి పెద్ద ప్లేట్కి వేసి అక్కడ పెడతాడు, అందరిని తినమంటాడు. ఫ్రూట్స్ కోసిస్తుంది గౌతమ్ అందరికీ. కొంతమంది రోహిణి, విష్ణు వాళ్ళు వచ్చి కూడా ఫ్రూట్స్ కొని కోసి మన అడిగి మరి గౌతమ్ చేత కోసించుకుంటున్నారు. అక్కడ ఫ్రూట్స్ వేస్ట్ అవ్వకుండా తింటున్నారంటే దానికి కారణం గౌతమే. అందరూ కోసి పెడుతున్నారు చక్కగా, ఎందుకంటే డాక్టర్ కాబట్టి ఫ్రూట్స్ విలువ తెలుసు కాబట్టి అందరూ ఫ్రూట్స్ చక్కగా కోసి పెడుతున్నాడు. నిన్న కూడా నామినేషన్ జరిగే టైంలో కూడా పుచ్చకాయలు కోసి అందరూ పెట్టారు, అవినాష్కి కానీ, యష్మికి కానీ, పృథ్వీకి కానీ అందరూ పెట్టాడు. అట్లా అప్పుడు కూడా సీతాఫలం తెల్లారితే పాడైపోయిద్దని తిన్నానని చెప్తున్నాడు కదా, సరే ఇష్టం అని అంటున్నాడు, తిన్నాడు, వదిలేసేయాలి. సిగ్గుందన్నందుకు అంతమందిలో చాలా క్లారిటీగా ఇచ్చాడు. ఆడ ఫ్రూట్స్ చేసేస్తుందే నేను, ఒక్కళ్ళిద్దరు యాపిల్ కోసుకుంటున్నారు, మొత్తం నేనే చేశాను వేస్ట్ కాకుండా అని చెప్తున్నా చెప్తాడు కదా, ఏం మాట్లాడట్లా. సెకండ్ ఏంటి, రెడ్ టీమ్ గేమ్లోనంట పానిపట్టు అంటే నీళ్లు పట్టే టబ్బల దగ్గర తన వల్లే ఓడిపోయారంట, గౌతమ్ వల్లే ఓడిపోయాడంట. ఎందుకు? అక్కడ బజర మోంగానే పరిగెత్తుకుంటూ రావాలి. ఆ పరిగెత్తుకొచ్చే టైంలో అక్కడ గంగవ్వ ఫస్ట్ సంచాలకుగా ఉంది. అక్కడ ఎవరు కాలు పెడుతున్నారో చూడకుండా మనిషి వచ్చింది చూసింది గంగవ్వ. చూసి పద్దాక నిఖిల్ ఛాన్స్ ఇచ్చింది. అక్కడ కాలు పెట్టాం గంగవ్వ, నేను కాలు పెట్టానంటే కూడా వినిపించుకోకుండా కాలు పెట్టింది ముఖ్యం కాదంట, మనిషి మొత్తం వెళ్ళింది ముఖ్యమని అక్కడ గంగవ్వ చూడకుండా అదే అనంటే నాకు సరే ఏమన్నాడు, పెద్దావిడు కదా ఆమెకు అర్థం కాలేదు అన్నాడు. అర్థం కాని మనిషిని ఎందుకు పెడతారు, ఇప్పుడు అదే కదా అక్కడ ఇదైంది. ఆమె చేసిన పనికి నిఖిల్ అంటే నిఖిల్ పోయి అందరు నీళ్ళు పోగొట్టి గందరగోళం చేశాడు. అంటే అక్కడ నువ్వు రాలేదు ముందుకు బజరమోగంగానే, నువ్వు రాపోవటం వల్ల మేము ఓడిపోయాము, మమ్మల్ని అంత టార్చర్ చేశాడు నిఖిల్ అన్నట్టు మాట్లాడుతుంది. తర్వాత తాళ్ళు తాళ్ళు టీంలో కూడా, తాడు గేమ్లో కూడా తాళ్ళు అన్నీ పడుతుంటే నిఖిల్ అన్నీ ఏరుకుంటుంటే నువ్వు తీసుకోవట్లేదు, మేము తీసుకోమన్నాగా నువ్వు తీసుకోవట్లేదు అని అంటే ఇక్కడ గౌతమ్ ఏమి ఏమని చెప్తున్నాడు, ఆ టీంలో ఎఫర్ట్ పెట్టాను నేను, ఎఫర్ట్ పెట్టకుండానే పై లాస్ట్ గేమ్ గెలిచారా, ఎఫర్ట్ పెట్టుకుంటే పెట్టకుండా ఎట్టుంటాను, టీం గెలవాలనుకుంటాను కానీ నేను సరే టీం వర్క్ ఓడిపోయామనుకుంటే మరి వాళ్ళిద్దరు కూడా ఓడిపోయారు కదా, మీరు చేసింది ఏంటి, మీరు కూడా ఓడిపోయారు కదా, మరి మీ ఇద్దరు మరి నన్ను అంటున్నావేంటి, మరి ఓడిపోవడానికి కారణం యష్మి కూడా అయింది కదా, మరి యష్మి ఎందుకన్నా నువ్వు అనాలి కదా. మరి టీంలో ముగ్గురున్నప్పుడు తప్పైనా ఒప్పైనా గెలుపైనా ముగ్గురు వర్తించిద్ది. ముగ్గురు యష్మిని అనుకుని నన్ను ఎందుకు అంటున్నావు అంటే మీరు గ్రూపిజమా ఫేవరెటిజమా అంటే ఇక్కడ గ్రూపిజం ఫేవరెటిజంని అనటం లేట్ అయిపోయింది, టూ లేట్ అయిపోయింది. అది ఎండగట్టడం ముందే ఎండగట్టినట్టయితే ఆడియన్స్లోకి వెళ్ళిపోయేది. ఇక్కడ టూ లేట్ అయిపోయింది, ఇప్పుడు ఎత్తాడు గ్రూపిజమా శాడి శాడిజం అన్నట్టు మా మాట్లాడుతున్నాడు. మరి అక్కడ చూపి ఫేవరెటిజమే కదా చూపించేది, మరి యష్మిని కూడా అనాలి కదా, గౌతమ్ అన్నప్పుడు యష్మిని కూడా అనాలి, ఓడిపోవడానికి ఆమె కూడా వన్ ఆఫ్ the కారణం కదా, మరి ఆమెనల్లా దానికి బిగ్ బాస్ బిగ్ బాస్ కూడా సమర్థించి అప్పుడు యష్మి చేసే పనులకి వాళ్ళకి కూడా ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఊరుకున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ ఏముంటుంది గౌతమ్ని, నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పు వల్ల మేము ఓడిపోయాం, తాళ్ళు టీంలో కూడా ఓడిపోయాం అంటే తాళ్ళు సరిపడా తీసుకుంటాడు, అన్నీ తీసుకుని ఏం చేసుకోను, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు అని అంటే నేను కన్ఫ్యూజ్ అయ్యానని చెప్పాను, ఒప్పుకున్నాను, కన్ఫ్యూజ్ అయ్యానని ఒప్పుకున్నాను, దానికి సారీ చెప్పాను, ఆటలో నన్ను తీసేశారు, అది ఓకే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఎత్తున్నావు, టీం వర్క్ అంటే అందరూ కదా ఓడిపోయేది అని అని చెప్తుంటే ఏమని అంటుందా? ఆ మాటలకి మాట్లాడే విధానం కూడా అట్టయిపోతారు జనం, ఏం మాట్లాడుతున్నావు అర్థం కాదు. అప్పుడు అన్నాడు నువ్వు సిగ్గుందా అని అడిగావు, నీ మాటలు కొన్ని కొన్ని మాటలకి చాలామంది బాధపడుతున్నారు, హట్ అవుతున్నారు కూడా, నువ్వు మరీ మెగా చీఫ్ అయినాక మరీ టార్చర్ ఎక్కువైపోయింది. అది వాస్తవం. టార్చర్ అయితే మామూలు టార్చర్ పెడతలేదు అక్కడ అందరినీ. గౌతమ్ని కూడా మొన్న nagarjuna సా nagarjuna గారు పనిష్మెంట్ ఏమంటే గిన్నెలన్నీ దొమ్మన్నది. పాపం ఎన్ని గిన్నెలు తోమాడు గౌతమ్. అప్పటికి నేను ఒక్కనే తోమలేను, ఎవరైనా సపోర్ట్ ఇవ్వమంటే ఎప్పుడుకో ఇచ్చింది సపోర్టు, అన్ని గిన్నెలు మొత్తం తోమాడు పాపం పనిష్మెంట్ లాగా.
ఆల్రెడీ విష్ణుని టార్చర్ పెడుతుంది, మామూలు టార్చర్ కదా వాళ్ళని పెడుతుంది. మెగా చీఫ్ అంటే ఏదో గవర్నర్ పోస్ట్ అనుకుంటుందేమో కానీ ఏం టార్చర్ పెడుతుందో వాళ్ళని. నోట్లో మాట రాకుండా ఎన్ని గంటలను డిబేట్ చేస్తానని కూర్చున్నాడు. ఇస్తుంటే వాళ్ళు హౌస్లో ఉన్న వాళ్ళకి కూడా ఇసుగు బుట్టి లేచి వెళ్ళిపోయారు. బిగ్ బాస్ వెళ్ళిపోవచ్చు అనగానే వెళ్ళిపోయాడు. క్లారిఫై మాత్రం పిన్ టు పిన్ను ఏమి ఇచ్చి పడేసాడు గౌతమ్. లైవ్లో అయితే గంటలు నడిచింది, గంటలు కూడా ఓపిగ్గా ఓపిగ్గా కూర్చొని చక్కగా డిబేట్ చేసుకున్నాడు, చాలా క్లారిటీగా. ఎవరికి తెలియని వాళ్ళు కూడా మొత్తం క్లియర్గా పిక్చర్ అర్థమైపోద్ది అన్నమాట వాళ్ళు చేసే పనులు. అంత క్లారిటీగా డిఫెండ్ చేసుకున్నాడు గౌతమ్. ఎందుకంటే టార్గెట్ వాళ్ళే కదా వాళ్ళ టార్గెట్. సార్ నెక్స్ట్ నిఖిల్ తీశాడు, తేజాని తీసుకొచ్చాడు. తేజ నామినేట్ చేస్తూ ఏం చెప్తున్నాడు, ఏమన్నా జ్ఞానం ఉందా? ఆల్రెడీ పాపం అక్కడ ఎగ్గు టాస్క్లో నువ్వు తప్పు చేసావని ఒప్పుకున్నావు, అందుకే నామినేట్ చేస్తున్నావు అంటే ఎగ్గు పడేసినందుకు ఆల్రెడీ నాకు సార్ ఏం చేశాడు, పాపం మెగా చీఫ్ కంటెంటర్షిప్పే కోల్పోయాడు. దానికి వీళ్ళు ఓట్లు వేస్తే ఆ ఓట్లు గుండా కూడా వాళ్ళమ్మ హౌస్లో రాకుండా కోల్పోయాడు. ఇన్ని పనిష్మెంట్లు ఇచ్చినా కూడా మళ్ళీ నిఖిల్ నామినేట్ చేయడం ఏంటి అంటే వాళ్ళ టార్గెట్ తేజ ఉన్నాడు కాబట్టి తేజ చేయాల్సిందే ఏదో ఒకటి పెట్టి అది చెప్పాడు. తేజ ఏమంటాడంటే సరే నేను చేశాను, నా వెనకాల యష్మి చేసింది కదా, యష్మి చేసిన తప్ప తప్పు కదా, నేను చేసిన తప్పే ఒప్పుకుంటా, మరి యష్మి చేసిన తప్ప తప్పు కాదంటే ఏమో నాకు తెలీదు, నేను చూడలా, ఎవరో చెప్పారు మర్చిపోయా. నిఖిల్ అనే మాటలు ఏమో నాకు తెలీదు, నేను చూడలా, ఎవరో చెప్పారు నేను మర్చిపోయా, ఈ డైలాగులే కొట్టాడు అక్కడ. మర్చిపోతాడా? అక్కడే ఉన్నాడు ఎగ్గేసేటప్పుడు, ఎగ్గేసేటప్పుడు అక్కడే ఉన్నాడు. యష్మి వెంటనే వేయటం చూశాడు, నాకు తెలీదు నేను చూడలా, ఎవరో చెప్పారు మర్చిపోయా, ఈ డైలాగులు కొట్టాడు అక్కడ. తప్ప కాదు తప్పు కాదంటే అడుగుపో అడుగుపో అంటాడు. ఎంతమంది నిఖిల్ మా నిఖిల్ తేజ తేజ నామినేషన్ టైంలో వాళ్ళకేం పని మధ్యలో పృథ్వీ ఎందుకు వస్తున్నాడు? నాకు సార్ అడగపోవటమే వాళ్ళ కాళ్ళు పృథ్వీకి, పృథ్వీ మీద మీదకి రావటం, నిఖిల్ మీద మీదకి రావటం, యష్మి రావటం, అంటే వాళ్ళు తప్పు చేయకపోతే ఎందుకంత దబాయిస్తున్నారు? యష్మి అంటే నేను మధ్యలో వచ్చి మాట్లాడదాం అనుకున్నాను కానీ నిఖిల్ ఊ రమ్మని అంటాడో లేదో అని నిఖిల్ ఆజ్ఞ కోసం ఎదురు చూసిందంట, లేకపోతే ఎందుకు వచ్చామని తిడతాడంట నిఖిల్, అందుకని టిఖిల్ నిఖిల్ రమ్మని సైగ చేస్తే వద్దామని కూర్చుందంట. అప్పుడు మాట్లాడుతూనే ఉంది, మళ్ళీ మాట్లాడుతూనే ఉంది, పృథ్వీ మాట్లాడుతూనే ఉన్నాడు, నిఖిల్ మాట్లాడుతూ ముగ్గురు మాట్లాడారు. నిఖిల్ నామినేట్ చేస్తుండే తేజాని. తప్పు కాదంటున్నాడు, యష్మి చేయని తప్పే కాదు, తప్ప కాదా? మీరు కామెంట్ చేయండి నాకు. తను చే తేజ చేసిన తప్పు అన్నప్పుడు యష్మి చేసిన తప్పే కదా. వాళ్ళ లైవ్లో వాళ్ళ బేపచ్చం చూడాలి అసలు, తేజ మాకు దూకటం అసలు ఏమి దూకుతున్నారంటే ఆ తేజ పాపం ఒళ్ళుగల్లాడు కదా, రొప్పుతా రోస్తా మాట్లాడుతున్నాడు, ఏమి దూకుతున్నారు వాళ్ళు ఏంటి అసలు? ఆ దూకుడేంది, ఆ బాడీ లాంగ్వేజ్ ఏంది, ఆ మాటలు ఏంది, ఆ దూకడం ఏంది, పైకి మీద మీదకి ముఖం మీదకి వచ్చేస్తారు ఏందో మరి.
అబ్బా నాకైతే నచ్చలేదు అబ్బా, లైవ్లో చూస్తున్న చాలా కోపం వచ్చింది వాళ్ళు. అందుకే నేను వీడియో కూడా మేము ఇప్పుడు చేయలేదు, చాలా కోపం వచ్చింది. కోపం ఏమైనా అంటామని మేము వీడియో కూడా చేయలేదు, అంత కోపం వచ్చింది. సరే ఒప్పుకున్నాడు, అయిపోయింది. చాలాసేపు డిబేట్ రెండు రెండు గంటలు నడిచింది లైవ్లో. తర్వాత గౌతమ్ వెళ్ళాడు. గౌతమ్ వెళ్ళి పృథ్వీ నామినేట్ చేస్తూ ఏం రీజన్ చెప్పాడు? పృథ్వీ విష్ణు ఐదు నామినేషన్ చేసిన టైంలో విష్ణు ఓజీ వాళ్ళని ఎందుకు నామినేట్ చేసావు, ఓజీ వాళ్ళని చేయొద్దన్నాం కదా, రాయల్ క్లాన్ వాళ్ళని చేయమన్నాం కదా, వాళ్ళని ఎందుకు చేయలేదని విష్ణుని నాన్న టార్చర్ పెట్టాడు. మామూలు టార్చర్ కదా, వాళ్ళందరూ విష్ణుని టార్చర్ పెట్టింది. పాపం ఏడ్ చేసింది కూడా, అన్నం కూడా తినలా. ఆ రోహిణి అవినాష్ తినిపించారు అన్నం. అది చూ దానికి ఏమన్నాడంటే గౌతమ్, విష్ణు అట్లా చేసిందని చాలా రాద్ధాంతం చేశారు, విష్ణు ఒపీనియన్కి మీరు గౌరవించలేదు, అది నాకు నచ్చలేదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చి గుడ్లు టాస్క్లో మూటలు పడ్డందుకు నువ్వు చాలా అగ్రెసివ్ అయ్యావు, నొప్పి తగిలిందని. మరి బస్తాల టాస్క్లో నీ చేతుకున్న కడివి నాకు ఒత్తుకుంది నా గొంతుకి, నాకు కూడా ఇబ్బంది అయింది, నీకు తగిలితే దెబ్బ ఎదురు దెబ్బ కాదా, అది నువ్వు గుర్తుపెట్టుకోవాలని సెకండ్ రీజన్ చెప్పాడు. సెకండ్ రీజన్ అది. థర్డ్ రీజన్ వచ్చేటప్పటికి తేజ కన్ఫెషన్ నుంచి బయటకు వచ్చినప్పుడు యష్మి బ్యాగ్ ఎవరికి ఇస్తావంటే జోయల్గా గౌతమ్కి ఇస్తానన్నది. దానికి యష్మిని పక్కకు తీసుకెళ్ళి చాలా టార్చర్ పెట్టావు, వాస్తవం అది, చాలా టార్చర్ పెట్టాడు విష్ణు. విష్ణు కూడా మాట్లాడింది ఆ కాన్వర్జేషన్లో, పృథ్వీ కా మామూలు టార్చర్ పెట్టలే వాళ్ళని, అది నాకు నచ్చలేదు, వాళ్ళ ఆలోచన వాళ్ళవి, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళవి, వాళ్ళు మనం గౌరవించాలి కానీ నువ్వెందుకు వాళ్ళని ఇది చేస్తున్నావు అని అంటే అంటాడు, విష్ణువుని అనొద్దంటా నువ్వెవరివి, విష్ణు అనేక హక్కు నాకుంది, అక్కడ స్వతంత్రం ఉంది నాకు అంటున్నాడు. ఆ విష్ణు కూడా అవును మరి మమ్మల్ని అంత టార్చర్ పెట్టావు కదా అంటే, యష్మిని టార్చర్ పెట్టేటప్పుడు విష్ణు అంద కూడా మన సొంత ఒపీనియన్కి ఆలోచన లేదా, మన ప్రయారిటీ లేదా, మనల్ని ఆలోచించుకొనిరా, వీళ్ళేంటి వీళ్ళు చెప్పిందే మనం చేయాలని కూడా మాట్లాడుకున్నారు వాళ్ళు. వాళ్ళ తరపునే గౌతమ్ మాట్లాడుతుంది ఇప్పుడు. మరి వాళ్ళేనా అవును కదా మా ఇది చేసావు కదా అంటలా సైలెంట్ నిలబడి చూస్తున్నారు. గౌతమ్ వాళ్ళ పక్క స్టాండ్ తీసుకోవటం చాలా తప్పు అసలు, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ ఇవ్వరు, వాళ్ళ వాళ్ళు ఒకటే. ఏమన్నాడు నిఖిల్, వాళ్ళు ఎడ్డి మాట్లాడినా మా బ్యాచ్ వాళ్ళే, వాళ్ళు ఏం మాట్లాడరు అంటున్నాడు. తేజ మీరు చెప్పండి మీరు చెప్పండి అంటే వాళ్ళు ఏం చెప్పర్లే, వాళ్ళు మా వాళ్ళేలే అంటున్నాడు నిఖిల్. అంటే ఎంత ధీమాగా ఉన్నారో చూడండి వాళ్ళు. అంటే గౌతమ పృథ్వీ అసలు ఏం చెప్తాడు, ఓకే ఆ కడియం నొప్పి తగులుతుందని చెప్పినట్టయితే నువ్వు కడియం తీసేసేవాడు కదా అంటే, ఇక్కడ వీళ్ళు ప్లాన్ ఏంటంటే ఎదుటి వాళ్ళని ట్రిగర్ చేస్తారు. తేజ అని రెచ్చగొడితే మాటలు అనేస్తే ఆ మాటల గుండా వాళ్ళని ఇది చేయొచ్చు అని ఆలోచన అనమాట. అప్పుడు గౌతమ్ అన్నాడు, నువ్వు నువ్వు నన్ను నామినేట్ చేసావు, నీ సంగతి చూసుకుంటా బయట అని బెదిరించడం నాకు నచ్చదు. నువ్వు బెదిరి బెదిరిస్తే బెదిరేవాళ్ళు ఉంటారు కానీ నేను బెదరను, అని అంటే నిన్ను బెదిరించానా నేను, నిన్ను బెదిరించానా అని పృథ్వీ అంటున్నాడు. ఇందాక తేజాని కూడా దమ్ముంటే చెప్పు దమ్ముంటే చెప్పు అంటున్నావు, అవే నాకు నచ్చవు, దమ్ముండేది ఏంది అట్లా దమ్ముంటే బెదిరించ బెదిరించా దమ్ము ఎవరికి లేదు, దమ్ము దమ్ము గురించి ఎత్తొద్దు నువ్వు, ఆ ఆ బాడీ లాంగ్వేజ్ ఆ మాటలు నాకు నచ్చలేదంటే ఎందుకో మరి సౌమ్యంగానే మాట్లాడాడు గౌతమ్ తోటి. గౌతమ్ అయితే క్లియర్ పిక్చర్గా చేసిన తప్పులన్నీ కూడా ఎండగట్టాడు. ఏ నిన్నైతే తేజ గౌతమ్ మాత్రం నామినేషన్లో the best అనమాట. ఇచ్చిన డైలాగులు కానీ చెప్పిన విధానం కానీ పాయింట్ టు పాయింట్ కానీ చాలా బాగా డిమాండ్ చేశారు, చాలా బెస్ట్ అనమాట. ఎపిసోడ్లు అన్నింటిలో కూడా చాలా బెస్ట్. తర్వాత మన వీళ్ళు వెళ్ళారు, తేజ వెళ్ళాడు. తేజలో చష్మి నామినేట్ చేశాడు. ఏది గుడ్డిగాడు ఏమన్నా అంటుందా, నువ్వు చేసిన తప్పే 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 ఇదే గోలకి వేరే మాటలే లేవు, లేకపోతే చొప్పు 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 చేతులు కొడతా, ఇదే డైలాగ్ వేరే ఉండవు. ఒక చున్నీట తిప్పుతా నెక్స్ట్ రోజు చేసుకో. అసలు కమి కన్ఫెషన్ రూమ్లో పిలిచినప్పుడు నువ్వు బాగా ఆడావని చెప్పాను నేను, నేను తప్పు చేశాను, నువ్వు బాగా వరస్ట్ ప్లేయరు నువ్వు, నేను నీసారి నాకు ఛాన్స్ వస్తే నువ్వు వరస్ట్ ప్లేయర్ అని నేను ఓటేస్తా అంటుంది తేజని. తేజ వరస్ట్ ప్లేయరా? ఎవరు వరస్ట్ ప్లేయర్ అక్కడ? తేజ ఎట్లా ఆడాడు ఆట? తేజ ఆడినంత ఆట యష్మి ఆడిందా? కింద దొర్లే దొర్లేడు ఆడాడు పాపం, వరస్ట్ ప్లేయర్ అని చెప్పుద్దంట. వాళ్ళు ఏంటో వాళ్ళ మాటలకి అడిగి నాకు సార్ అడగరు ఎందుకో మరి, వాళ్ళ టీం వాళ్ళు అడగమనరు ఎందుకో మరి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మాట కదా నేను నచ్చట్లేదు అబ్బా నాకైతే. నా నా ఒపీనియన్ అయితే నాకు పర్సనల్గా అసలు నచ్చట్లేదు. సాటికి తోటి కంటెస్టెంట్లు కదా వాళ్ళు కూడా, వాళ్ళు ఏమైనా పని మనుషులకు రాలేదు కదా. తేజ యష్మి నామినేట్ చేశాడు. పృథ్వీ అవినాష్ నామినేట్ చేసి మాకు టిఫిన్ టైంకి అందలేదు ఒకటి, రెండోదేమో ఇదేంది మూటల టాస్క్లో మూటలు ఇసిరేస్తే నువ్వు చెప్పలేదు సంచాలక గుండె అని రెండు రీజన్లు చెప్పాడు. అవినాష్ ఏందో ఈజీగా తీసుకున్నాడు. విష్ణుప్రియ విష్ణుప్రియ అనే విష్ణు నువ్వు సరిగా ఏంది ఆటలు ఆడట్లేదు కనపడట్లేదు ఏంది విష్ణు చేశాడు. విష్ణు కూడా ఈజీగా తీసేసుకుంది. విష్ణు చివరికి ఏమంటుంది తెలుసా, రోహిణికి హెల్ప్ చేస్తానంది మెగా టాస్క్ దాంట్లో హెల్ప్ చేస్తానని చేయలేదంట. నువ్వు పోయి పృథ్వీకి చేసావు నాకు చేస్తానని అంటే ఏమంటుంది తెలుసా, నాకు ఏంది నా నా మనసుక నా మనసులో హైయెస్ట్ ప్రయారిటీ పృథ్వీ అంట. పృథ్వీ నేను తన్నుకున్నా తిట్టుకున్నా నాకు హైయెస్ట్ ప్రయారిటీ పృథ్వీనే అంటుంది. ఏంది అసలు ఫ్యామిలీస్ కూర్చొని షోలా కనిపించలేదబ్బా అమ్మాయిలు మాట్లాడే మాటలు. హైయెస్ట్ ప్రయారిటీ అంట, ఏం ప్రయారిటీలో నాకు అర్థం కావట్లేదు. అమ్మాయిలాగా మాట్లాడట్లేదు, కొంచెం సిగ్గు పడతారు అమ్మాయిలు ఆ మాటల్లో, అది కూడా లేదు, ఓపెన్గా అనేస్తున్నారు. అబ్బా నాకైతే ఆ మాటకి నచ్చలేదు విష్ణు ప్రవర్తన అసలు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే విష్ణు వెళ్తే బాగుండేది అని అనిపిస్తుంది. ఎందుకంటే హద్దులు మీరు మాట్లాడుతుంది మాట్లాడటం, తర్వాత వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు కదా, సందు చూసిపోయి పృథ్వీ ముద్దు పెట్టిద్ది.
పృథ్వీ కాఫీ ఇచ్చిద్ది, పృథ్వీకి అన్నం పెట్టి అన్నీ పృథ్వీ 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 పృథ్వీ. మాట్లాడితే పృథ్వీ, లేస్తే పృథ్వీ, కూర్చుంటే పృథ్వీ. మన దీపావళి రోజు కూడా ప్రోగ్రాం జరుగుతూ ఉందా? నాకు సార్ టేబుల్ అక్కడ ఉన్నాడా, నైన్ స్వీట్ బాక్స్ తీసుకొని వెళ్తుంటే ఏసుకెళ్ళి లోపే పృథ్వీకి ముద్దు పెట్టేస్తుంది. ఏం ప్రవర్తన అది, నాకు అర్థం కాలేదు. అమ్మాయిని తీసేస్తే విష్ణుని పంపించడం బెస్ట్, నా పర్సనల్ ఒపీనియన్. అది అయిపోయింది. చివరికి ఏం డిసైడ్ అయింది మళ్ళీ ఇంకోటి, ప్రేరణ భయంకరమైన మాట అంది ఒకటి. ఏమందో తెలుసా, నేను ఆడియన్స్ కోసం ఆడట్లేదంట. ఆడియన్స్ కోసం ఆడట్లేదా? ఆడే ఓట్లు వేసేది ఆడియన్స్, డిసైడ్ చేసేది ఆడియన్స్, ఆడియన్స్ కోసం ఆడట్లేదంట. నేను నిజాయితీగా ఆడుతున్నానంట. నిజాయితీగా ఆడితే ఓట్లు వేసేస్తారా? ఆడియన్స్ నచ్చితేనే ఓట్లు వేసేది. గౌతమ్ ఒకటే అన్నాడు, ఇక్కడ ఎవరైనా సరే ఆడియన్స్ కోసమే ఇక్కడ ఆట ఆడేది, ఆడియన్స్ ఓట్లు వేస్తేనే ఇక్కడ ఉండేది, ఆడియన్సే the best అని గౌతమ్ బాగా చెప్పాడు. ఏం మాట్లాడుతుంది ప్రేరణ, బుర్రాన్ని పనిచేస్తుందా లేదా? ఆడియన్స్ కోసం కాదు నేను ఆడేది అంటుంది, మరి ఎవరి కోసం ఆడుతుంది అక్కడ? ఎవరి కోసం ఆడుతుంది? మీరు కామెంట్ చేయండి నాకు, ఎవరి కోసం ఆడుతుంది ప్రేరణ? వాళ్ళు లైవ్లో అన్నాయి తూచా తప్పకుండా పాటించారు. వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ నామినేషన్లో తీసుకొచ్చారు. ఒక నబీల్ బతికిపోయాడు, మిగిలిన ఐదుగురు ఎవరు? ఆ తేజ కానీ, గౌతమ్ కానీ, టేస్టీ తేజ, గౌతమ్, అవినాష్ ముగ్గురు వచ్చేసారు. మరి మీరేమనుకున్నా నా కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా నేను నామినేషన్ టైంలో the good అని టేస్టీ తేజ మన గౌతమ్ అనిపించాడు, వరస్ట్ అని మిగిలిన వాళ్ళు అనిపించారు నాకు. ఈ సీరియల్ బ్యాచ్ నాకు వరస్ట్ అనిపించారు అనమాట. వాళ్ళ రీజన్స్ కరెక్ట్గా లేవు. కానీ ఆటలో ఏదైనా మంచి రీజన్స్ చెప్తారంటే ఆ రే వాళ్ళు టార్గెట్లో ఉన్నప్పుడు రీజన్స్ ఏముంది, ఎక్కడ దొరుకుతాయి వాళ్ళకి? మంచి రీజన్లు ఏడుంటాయి? వాళ్ళు టార్గెట్గా చేసేస్తున్నప్పుడు రీజన్లు ఉండవు కదా. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఈ నామినేషన్ టైంలో మాత్రం ఈ పైగా ఇప్పుడు ఫ్యామిలీ వీక్ కాబట్టి నబీల్ వాళ్ళ అమ్మ వచ్చింది, నెక్స్ట్ యష్మి వాళ్ళ నాన్న వస్తాడు మగలయ్య అని, ఎందుకంటే కొంచెం వాళ్ళ నాన్న అంటే కొంచెం ఇష్టపడుతుంది కాబట్టి వస్తాడు. తర్వాత ఇంకెవరు వస్తారు, టేస్టీ తేజ వాళ్ళ అమ్మ ఫ్రైడే వస్తుంది, పంపిస్తారులేండి పాపం బాధపడుతున్నాడు కాబట్టి. రోహిణి వాళ్ళ అమ్మ వచ్చింది హౌస్లోకి. ఇప్పుడు ఓటింగ్ ఏం పెద్దగా ఏం పడుతుంది అంటే ఆటను బట్టి ఉండదు, ఇంకా ఈ ఎమోషనల్ని బట్టే ఉంటుంది. ఎవరు ఎమోషన్ కంటెంట్ కంటెంట్ ఇదంతా కూడా ఉంటుంది కాబట్టి ఇది కూడా తేజకు ప్లస్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళ అమ్మ రాదు, వచ్చిన వాళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళ అమ్మ రాదు కాబట్టి బాగా ఏడుస్తాడు కాబట్టి ఖచ్చితంగా తేజకే ప్లస్ అవుద్ది. ఓటింగ్ వాళ్ళ ఎమోషన్ బట్టి పడుతుంది. మరి మీరేమనుకుంటున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.